నెల్లూరులో డీజే టిల్లు ఫేమ్ నేహాశెట్టి సందడి చేశారు. నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన సూర్య జ్యువెలరీ షాప్ ను ఆమె ప్రారంభించారు. జ్యువెలరీ షాప్ లో ఆభరణాలు అలంకరించుకుని ఫోటోలకు ఫోజులిచ్చారు. నెల్లూరుకు వచ్చిన నేహాశెట్టిని చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సూర్య జ్యువెలరీలో అన్ని వర్గాలను ఆకట్టుకునే ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని నేహాశెట్టి అన్నారు.
ఒకరు వెనకండి బ్రదర్.
No, don't tighten it.
Madam, మీ ఫేవరెట్ పక్కన.
3, 2, 1.
మన జ్యువెలర్స్.
Sujatha garu, all the very best మీకు కూడా. Okay, Sujitha, sorry. Yes.
మన జ్యువెలర్స్.
నేను ఇప్పుడు ఎలా ఎన్ని అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి, ఎస్పెషలీ మా సూర్య జ్యువెలర్స్ స్టోర్ని ఓపెన్ చేయడానికి, వాళ్ళని సపోర్ట్ చేయడానికి మీరు వచ్చారు. So thank you for being here. 40 years experience ఉంది అని నాకు చెప్పారు. So congratulations for your future, for this journey, and I hope ఇలాగే మీరు ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేస్తారు అని, అండ్ నన్నే పిలుస్తారు అని. But joking, but very happy for you all. The Surya garu and Ravi garu, Ravi Kumar garu, okay, congratulation sir. Also thank you నన్ను ఇక్కడ పిలవడానికి. అండ్ ఇక్కడ there are the best prices for diamond, gold and silver. I think నెల్లూరులో this must be the best store right now, and I think one stop shop మీ అందరికీ. ఏ ఫంక్షన్కైనా ఇంట్లో మీరు ఇక్కడే రండి, ఇక్కడే షాప్ చేయండి. నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. Thank you. Movies అది గురించి మాట్లాడతాను.
1 గ్రామ్ 200 rupees off.
Oh wow, విన్నారా? This 1 gram కి ₹200 offer. So please తొందరగా రండి. I think what is the next ఇప్పుడు సెలబ్రేషన్, ఏమైనా ఫెస్టివల్స్, వెడ్డింగ్స్, దేనికైనా ప్లీజ్ రండి.
First time, I mean, ఇప్పుడు బయటకు వెళ్ళి ఇంకా మాట్లాడాలి. నేను ఇక్కడ వచ్చి డైరెక్ట్ గా ఇక్కడ వచ్చి వీళ్ళని కలిసాను. సో చూద్దాం, నెల్లూరు నన్ను welcome చేస్తారా లేదా తెలీదు. Let's see.
మన జ్యువెలర్స్ నెల్లూరు జ్యువెలర్స్.
మన జ్యువెలర్స్ నెల్లూరు జ్యువెలర్స్.
మన జ్యువెలర్స్ శ్రీ సూర్య జ్యువెలర్స్.
మన జ్యువెలర్స్ శ్రీ సూర్య జ్యువెలర్స్.
అందరూ ఒకసారి మన.